డెబ్బై ఏళ్ల వయస్సు దాటితే పదిహేను శాతం అదనపు పెన్షన్ అని ఒక వార్త చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. పదవీ విరమణ చేసిన రిటైర్డ్ న్యాయ అధికారుల వయసు డెబ్బై ఏళ్ళు దాటితే వారి మూల అంటే బేసిక్ పెన్షన్పై అదనంగా పదిహేను శాతం చెల్లించాలని ఆదేశిస్తూ సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ శాఖ రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై నాలుగున జారీ చేసిన ఉత్తర్వుల్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు గల రిటైర్డ్ న్యాయాధికారుల పెన్షన్పై అదనపు మొత్తాన్ని ఎంత చెల్లించాలనేది లేదు. కానీ డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు గల రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు మూల పెన్షన్పై పదిహేను శాతం అదనంగా చెల్లిస్తున్నారు. ఇదే విధానాన్ని తమకు కూడా వర్తింపజేయాలని తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. ఈ నేపథ్యంలో వీరి కూడా రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల మాదిరిగానే డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల మధ్య పదిహేను శాతం అదనంగా పెన్షన్ చెల్లించాలని ఆదేశిస్తూ తాజా ఉత్తర్వులను జారీ చేసింది.